నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల మూడు వందల పద్నాలుగు రూపాయల వద్ద సేలు ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నూట నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఏడు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై రెండు రూపాయల తొంభై పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల రెండు వందల తొంభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై రెండు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే మనం కుబైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల డెబ్బై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల ఎనిమిది వందల పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఒక్క దినార్ ఏడు వందల యాభై పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల ఆరు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల రెండు వందల అరవై రెండు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై రెండు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కొబేటి మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల నాలుగు వందల ఇరవై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్